Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం అల్లిపూర్ గ్రామంలో ఉగ్ర నరసింహస్వామి జాతర వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు నిర్వాహకులు మీసం నాగరాజు యాదవ్ తెలిపారు. జాతరలో భాగంగా గత 3 రోజుల నుంచి హోమంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపిస్తున్నట్లు తెలిపారు. సొంత నిధులతో ఆలయ నిర్మాణంతో పాటు అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలిపారు. ఈ ప్రాంత ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామిని ప్రార్థించినట్లు చెప్పారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. అల్లీపూర్ గ్రామ నివాసంలో వెలిసినటువంటి శ్రీ ఉగ్ర నారసింహస్వామి యొక్క నాలుగవ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా మొదలయ్యాయి. మొదటి రోజు స్వామివారికి పంచామృత అభిషేకము మరియు బండ్లు తీర్థ కార్యక్రమం జరిగింది. ఆ మరుసటి రోజు స్వామివారి యొక్క ఉగ్ర నారసింహస్వామిని ఎల్లప్పుడూ కూడా శాంతిపరచడానికి నారసింహస్వామి హవనము, బోనాల కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత రోజు సాయంకాలం పూట సమయంలో కళ్యాణోత్సవము, రథోత్సవము నిర్వహించబడుతున్నది.